Audio Jungle.
నమస్కారాలు. రాజకీయం అనేది చాలా హుందాతనంగా, ఒక ప్రతిపక్ష పార్టీ అంటే బాధ్యత గల పార్టీ నాయకులుగా వ్యవహరించాలి. ఏదో నోటికొచ్చింది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిపోతామంటే ప్రజలు సహించరు. ఈరోజు నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా 9 నియోజకవర్గాలు 2014 ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల ప్రజలు, అప్పుడున్నటువంటి ఒక్క జిల్లా నిజామాబాద్ జిల్లా ప్రజలు మాకు ఆశీర్వదించి 9 శాసనసభ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు, జెడ్పీ స్థానం, మిగతా అన్ని స్థానాలు కూడా మాకు ఆశీర్వదించారు. వారి రుణం తీర్చుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ 4 ఏళ్లలో. అదేవిధంగా రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో 2014లో 63 స్థానాలను మాకు గెలిపించిస్తే, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ 4 సంవత్సరాల 3 మాసాల్లో జరుగుతున్నటువంటి పనిని ఇలా మేము ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా, మంత్రిగా నేను నాకు పొగుడుకోవడం కాదు, మీ ప్రధానమంత్రి అయినటువంటి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కూడా టీఆర్ఎస్ పరిపాలన, కేసీఆర్ గారి పరిపాలన చాలా బ్రహ్మాండంగా ఉందని ఒక సందర్భంలో వారే హర్షించారు. అంటే మీరు ఇవాళ నిజామాబాద్కి వచ్చి మధుయాస్ గారు ఏదో మాట్లాడిపోతాను, ప్రజలు విశ్వసిస్తారు అంటే అది నమ్మకం ప్రజలకు కలగది. ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క పరిపాలన నిరంకుశ పరిపాలన, మీ కాంగ్రెస్ హయాంలో జరిగినటువంటి పరిపాలన 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మీరేం సాధించారండి? మీ వల్ల భారతదేశానికి ఒరిగిందేం లేదు, రాష్ట్రానికి ఒరిగిందేం లేదు. అంతే తప్పితే ఇలా ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి పట్టుకొని నిరంకుశ పరిపాలన అంటారు. నిరంకుశ పరిపాలన ఉంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమం జరుగుతాయండి, ఇంత డెవలప్ జరుగుతుందండి? ఏ మూల చూసినా ఎక్కడ చూసినా బ్రహ్మాండ అభివృద్ధి జరుగుతూ ఉంటుంటే అది ఓర్వలేక కడుపు మండి కాలు మండి విమర్శించడం తప్పితే అది మరొకటి కాదు. ముఖ్యంగా వారంటారు కేసులు పెడుతున్నారని. ఆ కేసులతో మాకే సంబంధం ఉందండి? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తుందా? అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. వాళ్ళిద్దరి మీద కేసు, రేవంత్ రెడ్డి మీద కేసు, జగ్గారెడ్డి మీద కేసు పెట్టి మాకే సంబంధం అండి అది? మాకు ఇంకా పని లేదా? మా పని మాకు బోర్డు అంత ఉంది, ప్రజలు మాకు అప్పచెప్పిన పని బోర్డు అంత ఉంది. మా ప్రభుత్వానికి కానీ, మా పార్టీకి కానీ, మా నాయకులకు కానీ ఇతరుల మీద కేసు పెట్టించేటువంటి దుర్గతి మాకు రాదు. మేము అటువంటి పని చెయ్యం కూడా, మాకు అవసరం లేదు కూడా. అదేవిధంగా
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.